హిందూ దేవుళ్ళ పరిస్థితి మొదటి ప్రశ్నకు మనకు సమాధానం దొరకదు అగ్ని ఇంద్ర సూర్య బ్రహ్మదేవుళ్లను ఆరాధించటం బ్రాహ్మణులు ఎందుకు మానివేశారో తెలుసుకోవటానికి బ్రాహ్మణ సాహిత్యంలో మనకు ఆధారాలు ఏమీ దొరకవు బ్రహ్మను ఆరాధించటం ఎందుకు మానివేశారు అనే దానికి మాత్రం కొంత వివరణ దొరుకుతుంది బ్రహ్మపై బ్రాహ్మణ సాహిత్యం దొరుకుతుంది బ్రహ్మపై బ్రాహ్మణ సాహిత్యంలో మోపిన అభియోగం మీద ఇది ఆధారపడింది ఆ అభియోగం ఏమంటే అతడు తన సొంత కూతురుని మానభంగం చేశాడు అందువల్లనే పూజకు భక్తికి అర్హతను పోగొట్టుకున్నాడు అని ఈ అవయోగంలో నిజం ఎంత ఉన్నప్పటికీ ఇవి బ్రహ్మను త్వజించటానికి సరిపోయే అంశాలు కాదని రెండు కారణాల వల్ల చెప్పవచ్చు ఒకటేమిటంటే ఆ యుగంలో అటువంటి ప్రవర్తన అసాధారణమైనదేమీ కాదు రెండోది బ్రహ్మపై మోపిన అభియోగాల కంటే దారుణమైన అవినీతి పనులు కృష్ణుడు చేశాడు అయినా అతన్ని పూజిస్తున్నారు బ్రహ్మను త్వజించటానికి కారణాలున్నాయని ఊహించుకున్న ఇతరులను విడిచిపెట్టడానికి కారణాలు ఏమీ లేవు అగ్ని ఇంద్రుడు సూర్యుడు బ్రహ్మ మరుగైపోవడం నిగూఢమయ్యే విషయమే ఈ రహస్యాన్ని ఛేదించటానికి మార్గం లేదు హిందూ దేవతలు దేవతలు కాకుండా పోయారనేది ఒక భయంకరమైన విషయమని చెబితే సరిపోతుంది రెండో ప్రశ్న ఇది కూడా నిగూఢంగా మిగిలిపోయింది కొత్త దేవుళ్ళైన కృష్ణుడు విష్ణువు శివుడు రాముడు వీరి ఆరాధన ప్రాముఖ్యం గురించి చెప్పటానికి బ్రాహ్మణ సాహిత్యం సంపూర్ణంగానూ అపారంగానూ ఉన్నది అయితే ఈ దేవతలు ఎలా ఉద్భవించారనేది చెప్పటానికి బ్రాహ్మణ సాహిత్యంలో ఏమీ లేదు కొత్త దేవుళ్ళను కార్యరంగంలోకి ఎందుకు దింపారనేది కూడా నిగూఢమైన విషయమే ఈ కొత్త దేవతలలో కొందరు ఖచ్చితంగా వేదాలకు వ్యతిరేకులని తెలుసుకునేసరికి ఈ నిగూఢత్వం ఇంకా గాఢమైపోతుంది శివుని సంగతి తీసుకుందాం శివుడు మొదట్లో వైదిక వ్యతిరేకి అయిన దేవుడు అనేది చాలా స్పష్టంగా తెలిసిందే భాగవత పురాణం మహాభారతంలో కూడా నమోదైన సంగతి గమనిస్తే మనకి తెలుస్తుంది శివునికి అతనికి అతని మామ అయిన దక్షునికి వైరం ఎలా వచ్చిందనే దాన్ని తెలుపుతుంది ప్రజాపతులు నిర్వహించిన యజ్ఞానికి దేవతలు ఋషులు హాజరైనారట దక్షుడు ప్రవేశించగానే బ్రహ్మ శివుడు తప్ప అక్కడ హాజరైన వారందరూ అతనికి నమస్కరించడానికి లేచి నిలబడ్డారు దక్షుడు బ్రహ్మకు అభివాదం చేసి అతని ఆజ్ఞపై ఆసీనుడయ్యాడు కానీ శివుడు చూపిన అమర్యాదకు బాధపడ్డాడు శివుణ్ణి అతడు ఇలా సంబోధించాడు తనకంటే ముందు ఆసీనుడైన రుద్రుణ్ణి అమర్యాదను చూసి దక్షుడు సహించలేకపోయాడు మింగివేసేవాడిలా వంకర చూపులతో అతన్ని చూస్తూ ఇలా అన్నాడు ఓ బ్రాహ్మణ ఋషులారా అజ్ఞాది దేవతలారా నా మాటలు వినండి ఇవి మోహంతోనూ మత్స్యార్యంతోనూ చెబుతున్న మాటలు కావు ఈ సిగ్గుమాలిన శివుడు తిప్పాలకుల మర్యాదను ప్రవర్తను అతిక్రమిస్తున్నాడు ఒక సన్మార్గుని వల్లే బంధుజన బ్రాహ్మణ సమక్షంలో అగ్నిసాక్షిగా సావిత్రితో సమానమైన నా కుమార్తె పాణిగ్రహణం చేయటం మూలంగా ఇతడు నా శిష్యుని హోదా పొందాడు ఈ మర్కటలోచనుడు లేడికనుల నా కూతురిని పెళ్ళాడి శిష్టభావం పొందాలనుకొని నన్ను చూడగానే లేచి నిలబడి అభివాదం చేయకపోతే పోని మర్యాదకు ఒక మాట కూడా మాట్లాడలేదు నాకు ఇష్టం లేకపోయినా అశుచి గర్విష్ఠి ఆచారులను నిర్మూలించిన వాడు మతాచారుడు అయిన ఇతనికి నేను శూద్రునికి వేదవాక్యంలో నా కూతుర్ని ఇచ్చాను దెయ్యాలు ప్రేతాత్మలు వెంటరాగా పిచ్చివాణిలాగా దిగంబరుడై వెంట్రుకలు వేలాడ వేసుకొని నవ్వుతూ ఏడుస్తూ మీద కాలిన పూడిద రాసుకొని చనిపోయిన వారి పొర్రెల మెడలో హారంగా వేసుకొని ఎముకలు ఆభరణాలుగా ధరించి వాస్తవానికి అశుభం కలిగించేవాడైనా శుభం కలిగించే వాడిలా నటిస్తూ ఉన్మతులకు నాదుడై గణాలకు భూతాలకు నాదుడై ప్రధానంగా తామస స్వభావం గల జీవులకు ప్రభువై భయంకరమైన శ్మశానాలలో తిరుగాడే వాడితడు దుష్ట దుష్టహృదయుడు అయిన ఇతనికి అయ్యో సద్గుణరాశి అయిన నా కూతుర్ని బ్రహ్మ ప్రోత్పలం మీద ఇచ్చాను అంటూ గిరీషును నిందించాడు శివుడు అతన్ని వారించలేదు దక్షుడు ఆ తర్వాత జలాన్ని గ్రహించి ఉగ్రుడై శివుణ్ణి ఈ విధంగా శపించాడు దేవత దేవతలలో అధముడైన ఈ శివుడు యజ్ఞ సమయాలలో ఇంద్రుడు ఉపేంద్రుడు తదితర దేవతలతో కలిసి హవిర్భాగాన్ని పొందకుండా ఉండుగాక ఈ శాపం విధించి దక్షుడు నిశ్రమించాడు మామాళ్ళుల మధ్య శత్రుత్వం కొనసాగింది ప్రజాపతిలో ముఖ్యుని స్థానానికి బ్రహ్మ దక్షిణికి పెంచటం మూలంగా దక్షుడు గర్వంతో బృహస్పతి శవనం అనే మహాయజ్ఞం తలపెట్టాడు యజ్ఞానికి ఇతర దేవుళ్ళందరూ తమ భార్యలతో వెళ్తున్నారు పార్వతి తన భర్త శివుణ్ణి కూడా అక్కడకు రమ్మని పట్టుపట్టింది ఆమె తండ్రి తనను ఏ విధంగా అవమానించాడో చెప్పి ఆమెను అక్కడికి వెళ్ళవద్దని సలహా ఇచ్చాడు శివుడు ఆమె తన బంధువులను చూడాలనే అపాక్షతో భర్త హెచ్చరికను పెడచెవిన పెట్టి వెళ్ళింది కానీ తండ్రిని చూడగానే తన భర్త పట్ల శత్రుత్వం వహించినందుకు అతనిని నిందించింది తండ్రితో తనకు బాంధవ్యం ఇచ్చిన శరీరాన్ని త్వజించి వేస్తానని బెదిరించింది ఆ తర్వాత ఆమె స్వచ్ఛందంగా శరీరాన్ని త్వజించింది అది చూడగానే ఆమె వెంట వచ్చిన శివుని పటులు దక్షిణ చంపడానికి అతని వైపు వెళ్ళారు అయితే మృగు మహాముని యజ్ఞ సంహరక మారకమైన ఒక యజుర్వేద శ్లోకాన్ని యజ్ఞ దక్షిణజ్ఞువాహా ఉచ్చరిస్తూ దక్షిణాగ్నిలో ఒక ఆహుతి సమర్పించాడు దీని ఫలితంగా రుభు నామదేయులైన దేవతలు ఉద్భవించి శివుని బటులను మరణ వార్త విని శివుడు ఉగ్రుడైనాడు ఒక జట పీకి అందులో నుంచి ఒక బ్రహ్మాండమైన రాక్షసుణ్ణి సృష్టించి దక్షుణ్ణి అతని యాగాన్ని నాశనం చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు ఈ రాక్షసుడు శివుని బటులతో తీసుకుని వెళ్ళి తమకిచ్చిన ఆజ్ఞను అమలుపరిచాడు గరిటె పట్టుకొని నైవేద్యం సమర్పిస్తున్న భృగువుని మణిమంతుడు పట్టుకున్నాడు గెడ్డాన్ని సవరించుకుంటూ శివుని చూచి అపహసించిన అతని గెడ్డాన్ని వీరభద్రుడు ఓడపీకాడు దక్షుడు శివుణ్ణి నిందిస్తున్న సమయంలో దక్షునికి సైగ చేసిన మృగుని కళ్ళు నందీశ్వరుడు పీకివేసి కోపంతో అతన్ని కింద పడవేశాడు మహాదేవుణ్ణి శపిస్తున్నప్పుడు సూర్యుడు పళ్ళు కనపడేలా నవ్వాడు అందుకని బలభద్రుడు కళింగుని పళ్ళు రాలగొట్టినట్లుగా చండీశ్వరుడు అతని పళ్ళు ఓడగొట్టాడు వీరభద్రుడు దక్షిని తల నరికి వేశాడు అందుకు కొంత ప్రయాస పడవలసి వచ్చింది వీరభద్రుడు దక్షిణ యాగం ధ్వంసం చేసి నిజ నివాసమైన కైలాసానికి వెళ్ళిపోయాడు శివుడు వైదిక వ్యతిరేక దేవుడని నిరూపించటానికి దక్షయజ్ఞ వినాశనం కంటే గొప్ప ఆధారం మరేది దొరకదు